Hello అండి, welcome to my channel. So ఈరోజు టాపిక్ వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయనేది ఈరోజు టాపిక్ అనమాట. మీకు నా రీడింగ్ నచ్చినట్టయితే డెఫినెట్గా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. సో that నేను ఈ వీడియోస్ చేసినా కానీ నోటిఫికేషన్స్ అనేవి మీకు టైం టు టైం వస్తాయి. అండ్ ఇది జెండర్ స్పెసిఫిక్ రీడింగ్ కాదు కాబట్టి అమ్మాయిలు, అబ్బాయిలు, పెళ్ళైన వాళ్ళు, పెళ్లి కాని వాళ్ళు, సింగిల్ మదర్, సింగిల్ ఫాదర్స్ ఎవరైనా చూడొచ్చు. అండ్ టైమ్లెస్ రీడింగ్ కాబట్టి ఎప్పుడైనా చూడొచ్చు. ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే నా నంబర్ టైటిల్లో ఉంటుంది, six three double zero five zero nine six seven nine. ఈ నెంబర్కి మీరు వాట్సాప్ చేయండి అండ్ ప్లీజ్ కాల్స్ చేయకండి. ఓకే, సో ఫస్ట్ మీ ఎనర్జీ చెక్ చేద్దామండి. దాని తర్వాత మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయనేది చూద్దాం. ఓకే, సో ఫస్ట్ ఎవరైతే వ్యూవర్స్ చూస్తున్నారో మీ ఎనర్జీ ఎలా ఉందో చూద్దాం. ఓకే, ఎవరైతే వ్యూవర్స్ చూస్తున్నారో మీ ఎనర్జీ చెక్. ఫస్ట్ వచ్చేసి six of swords, queen of pentacles, seven of cups, six of pentacles and ace of swords. Actually మీరేంటంటే లైక్ మీకు ఒక క్లారిటీ వచ్చింది ఈ రిలేషన్షిప్లో. ఏంటంటే మీరు ఒక క్లారిటీ తీసుకుంటున్నారు. ఏంటంటే ఓకే, ఈ రిలేషన్షిప్లో మీరు చాలా కాంప్రమైజ్ అయ్యారు ఆల్రెడీ. సో కాబట్టి మీ లైఫ్లో మీరేంటంటే ఎక్కువ కన్ఫ్యూజన్లో ఉండాలనుకోవట్లేదు. సో మీరేంటంటే ఎక్కువగా మీ హ్యాపీనెస్ మీద ఫోకస్ చేస్తూ మీ లైఫ్లో బ్యాలెన్స్ అనేది తీసుకొని వస్తున్నారు. అంటే ఇప్పటికీ మీరు బ్యాలెన్స్లో రాలేదు, బట్ యా డెఫినెట్లీ ముందు ఎనర్జీ కంటే కూడా మీరు చాలా బెటర్గా ఉన్నారు ఇప్పుడు. అంటే మీలో ఏంటంటే ఒక థింకింగ్ ఉంది, మీ పర్సన్ గురించి మీరు ఆలోచిస్తున్నారు, ఆలోచించట్లేదని కాదు. అలాగనేసి మీరు లో ఎనర్జీలో ఉన్నట్టుగా కూడా నాకు కనిపించట్లేదు. నార్మల్ ఎనర్జీలో ఉన్నారు అండ్ బ్యాలెన్స్ చేయడానికి ట్రై చేస్తున్నారు మీ లైఫ్లో, ప్రొఫెషనల్ లైఫ్లో, అలాగే పర్సనల్ లైఫ్లో, అండ్ ఎమోషన్స్ మధ్య, అలాగే ప్రాక్టికాలిటీకి మధ్యలో బ్యాలెన్స్ చేస్తున్నారు. సో డెఫినెట్లీ మీలో నాకు పాస్ట్లో అయితే మీరు చాలా హర్ట్ అయ్యారు, మీ ఎమోషన్స్ని మీరు షట్ డౌన్ చేసుకున్నారు. సో ఇప్పుడు ఏంటంటే మీరు ఏదైతే ముందు కాంప్రమైజ్ అయ్యారో మీ రిలేషన్షిప్లో, ఇప్పుడు ఆ కాంప్రమైజింగ్ మీలో లేదు. ఒక కాన్ఫిడెన్స్ అనేది మీలో ఉంది డెఫినెట్గా. కాంప్రమైజింగ్ ఎనర్జీ లేదు. పాస్ట్లో మీరు కాంప్రమైజ్ అయ్యి అయ్యి చాలా హర్ట్ అయ్యారు, బట్ యా ఇప్పుడు కాంప్రమైజ్ అవ్వట్లేదు మీరు. ఓకే, సో చూద్దాం మీ పర్సన్ ఫీలింగ్స్ ఏంటి అనేది. ఓకే, సో నేను ఇప్పుడు మీ పర్సన్ ఫీలింగ్స్ తీస్తున్నాను కాబట్టి మీ పర్సన్ గురించి ఆలోచించండి, తనతో ఉన్న గుడ్ మెమరీస్ గురించి ఆలోచించండి, లేదంటే తన నేమ్ తీసుకోండి త్రీ టైమ్స్ అంతే. సో చూద్దామండి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ మీకోసం. ఫస్ట్ వచ్చేసి eight of wands. So first ఫస్టే కమ్యూనికేషన్ కార్డ్, తర్వాత four of swords, Seven of Cups, Ace of Wands, Six of Pentacles, the Star, Devil, okay, Strength, Knight of Pentacles, Eight of Pentacles, the World, Ten of Wands, Two of Swords, King of Pentacles, Queen of Wands, Six of Swords, Knight of Cups and uh, Four of Pentacles. Okay, bottom of the deck వచ్చేసి సెవెన్ ఆఫ్ పెంటికల్స్. సో ఇక్కడ నంబర్స్ వచ్చేసి two number, six number, four number, third fifteen number, eight number, seven number important అయి ఉండొచ్చండి. ఓకే, నంబర్స్ మ్యాచ్ కాకపోయినా ఏం కాదు. ఓకే, సో మీకు నేను కార్డ్స్ చూపిస్తాను. సో ఇక్కడ వచ్చేసి ఏంటంటే లెటర్స్ వచ్చేసి K letter, N letter, G letter, P letter, E letter, A letter, C letter, E letter, S letter, W letter, O letter, F letter, Q letter important అయి ఉండొచ్చండి. సో ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్లో నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చిన కార్డ్ ఏంటంటే కమ్యూనికేషన్ కార్డ్ అండి. అంటే ఈ పర్సన్ మీతో మాట్లాడాలి అని అనుకుంటున్నారు. Okay, so first of all వచ్చేసి మీ పర్సన్ మీతో కమ్యూనికేషన్ చేయాలనుకుంటున్నారు. Because ఈ పర్సన్ ఏంటంటే మీరు ఏదైతే కేర్ చేశారో తనని పాస్ట్లో, ఏదైతే లవ్ చూపించారో ఆ లవ్ని బాగా మిస్ అవుతున్నారు. ఓకే, సో ఈ పర్సన్ మీతో కమ్యూనికేట్ చేయాలి, మాట్లాడాలని ఆలోచిస్తున్నారు. ఎందుకంటే రీజన్ ఏంటంటే ఇక్కడ చూడండి, కింద కార్డ్ వచ్చేసి డెవిల్ వచ్చింది, అలాగే టూ ఆఫ్ సోర్డ్స్ వచ్చింది. అంటే ఈ పర్సన్ మిమ్మల్ని చాలా కన్ఫ్యూజన్లో పెట్టారు. ఇక్కడ చూస్తున్నట్టయితే ఒక ఇక్కడ మీరు ఒక పర్సన్ ఉన్నారు, బట్ ఒక పర్సన్ కన్విన్స్ చేయడానికి ట్రై చేస్తున్నారు, బట్ ఇక్కడ మీరు వినట్లేదు. ఒక పర్సన్ అనేస్తున్నారు స్టాప్, ఇనఫ్ is enough, ఇంకా మీరు వినడానికి సిద్ధంగా లేరు ఈ పర్సన్ ఏదైతే చెప్తున్నారో. సో ఇక్కడ ఏంటంటే మీరు ఎలాగైతే ఈ పర్సన్ని దూరం పెట్టారో, లేదంటే ఈ పర్సన్ ఎక్స్క్యూజెస్ అన్నీ మీరు పాస్ట్లో విన్నారు, బట్ ఇప్పుడు మీకు అర్థమైంది ప్రతిసారి పర్సన్ ఎక్స్క్యూజెసే చేస్తారు, వంకలే పెడతారు. ఎఫర్ట్స్ ఎవరైనా పెట్టాలంటే డెఫినెట్గా పెడతారు. అంటే ఒక పర్సన్ బతిలాడితేనే, ఒక పర్సన్ అడుక్కుంటేనే ఒక పర్సన్ టైం ఇస్తున్నారంటే అక్కడ డెఫినెట్గా ఒక పర్సన్కి రెస్పెక్ట్ లేనట్టే, ప్రయారిటీ లేనట్టే, ఇంపార్టెంట్ లేనట్టే అనేసి మీకు అర్థమైంది. సో ఏంటంటే ఇంకా మీరు ఈ పర్సన్ చెప్పాలనుకున్నా కానీ మీరు వినే పొజిషన్లో లేరు, మీరు వినే ఇంట్రెస్ట్లో ఇక్కడ కనిపించట్లేదు. ఇక్కడ మీరు క్లియర్గా చూడొచ్చు, ఒక పర్సన్ కన్విన్స్ చేయడానికి ట్రై చేస్తున్నారు, బట్ ఒక పర్సన్ ఇలా చేయి పెట్టేశారు నో అనేసి. ఓకే, సో తను వినాలనుకోవట్లేదు. ఇది మీ ఎనర్జీ, ఇది మీ పర్సన్ ఎనర్జీ. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ డెవిల్. అంటే ఈ పర్సన్కి ఎక్కువ ఆబ్సెషన్ అనేది పెరుగుతుంది. అంటే మీ గురించి మీ వైపు చాలా ఫిజికల్ అట్రాక్షన్ అవ్వడం, అండ్ మిమ్మల్ని కలవాలనుకోవడం, మీతో మాట్లాడాలనుకోవడం, మీరు చాలా గుర్తుకు రావడం. ఈ పర్సన్కి అడిక్షన్ ప్రాబ్లమ్స్ కూడా ఉండొచ్చు, లైక్ డ్రింకింగ్, స్మోకింగ్, సో అలాంటి ప్రాబ్లమ్స్ కూడా ఉండొచ్చు. ఈ పర్సన్ ఏంటంటే ఈ పర్సన్ డెఫినెట్గా మీ వైపు అబ్సెస్ అవుతున్నారండి. అంటే బాగా అట్రాక్షన్ ఫీల్ అవుతున్నారు. అండ్ చాలామందికి కమ్యూనికేషన్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయండి మీలో. అండ్ because ఎందుకంటే మీ పర్సన్ ఇక్కడ డబుల్ ఎనర్జీలో ఉన్నారు. అంటే మీ వైపు చాలా అబ్సెస్డ్గా ఉన్నారని అర్థం, మీ వై మీ గురించి చాలా ఆలోచిస్తున్నారని అర్థం. అండ్ మీ ఇద్దరి మధ్యలో స్ట్రాంగ్ థర్డ్ పార్టీ కూడా ఉండొచ్చు. కానీ ఇప్పుడు థర్డ్ పార్టీ కంటే కూడా ఈ పర్సన్ మీతో మాట్లాడడానికి ఇంట్రెస్ట్ ఎక్కువ చూపిస్తున్నట్టుగా అర్థమవుతుంది. ఇక్కడ మీ వైపు గాలి ఎక్కువ మల్లుతుంది పర్సన్ది, మీ వైపు అట్రాక్షన్ ఎక్కువ అవుతుంది. Because ఇక్కడ ఎందుకు అలా అవుతుంది అంటే రీజన్ ఏంటంటే మీ ఎనర్జీ చేంజ్ అవ్వడం వల్ల. మీరు ఏ ఎనర్జీలో అయితే ఉన్నారో దాంట్లో చాలా కాన్ఫిడెన్స్ ఉంది. మీరు ఈ పర్సన్ని పట్టించుకొనే పట్టించుకోవట్లేదు, పట్టించుకోవడం మానేశారు. ముందుతో పోలిస్తే ఇప్పుడు మీరు చాలా మారిపోయారు ఈ పర్సన్ విషయంలో. ఎందుకంటే మీరు వదిలేశారు ఈ పర్సన్ని బ్రతిలాడడం, ఈ పర్సన్తో మాట్లాడడం, ఈ పర్సన్ని బుజ్జగించడం. సో ప్రతిసారి మీరు ఇనిషియేట్ తీసుకున్న ప్రతిసారి పర్సన్ మిమ్మల్ని చులకనగా తీసేశారు కదా. సో ప్రతిసారి పర్సన్ హర్ట్ చేశారు కాబట్టి ఇంకా మీరు అంత ఎఫర్ట్స్ పెట్టిన పెడుతున్నట్టుగా నాకు కనిపించట్లేదు. Because ఎందుకంటే మీరు ఆల్రెడీ పెట్టేశారు ఎఫర్ట్స్ అనేవి చాలా ఈ పర్సన్ విషయంలో. సో ఈ పర్సన్ మీ వైపు కమ్యూనికేషన్తో వచ్చే ఛాన్సెస్ ఉన్నాయండి. డెవిల్ చాలా అబ్సెసివ్గా ఆలోచిస్తున్నారు. ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసి four of swords, strength and king of pentacles. ఇక్కడ మీ పర్సన్ ఏంటంటే ఓవర్ థింక్ చేస్తున్నారు. ఎస్పెషలీ నైట్ టైంలో ఈ పర్సన్ ఓవర్ థింక్ చేయడం, మీ గురించి ఆలోచించడం. అండ్ ఇంకొకటి ఏంటంటే పర్సన్లో టూ ఫేసెస్ ఉన్నాయండి, రెండు మొహాలు ఉన్నాయి పర్సన్లో. ఒక ఫేస్ ఏంటంటే మీ పర్సన్ చాలా ధైర్యంగా ఉన్నట్టుగా, లేదంటే మీరు లేకున్నా కానీ ఈ పర్సన్ అంతా ఏం ఈ పర్సన్కి ఫరక్ పడనట్టుగా చూపిస్తున్నారు. బట్ ఏంటంటే అదర్ ఫేస్ ఏంటంటే ఈ పర్సన్ మిమ్మల్ని మిస్ అవుతున్నారు డెఫినెట్లీ. సో ఈ పర్సన్ ఏంటంటే ఇక్కడ చూడండి, ఒక పర్సన్ వచ్చారు, ఒక గర్ల్ని చూస్తున్నారు, అంటే ఇంప్రెస్ చేయడానికి ట్రై చేస్తున్నారు. అంటే మీ అటెన్షన్ పొందడానికి ఈ పర్సన్ చాలా ట్రై చేస్తున్నారు. అంటే ఈ పర్సన్ ఒక స్ట్రాటజీ అని చెప్పాలి మీ పర్సన్ది. వాళ్ళు పట్టించుకోకుండా ఉంటే మీరు వీక్ అవు మీరు వీక్‌గా మీరు వీక్ అవుతారు. వాళ్ళని మీరే రీచ్ అవుట్ అవుతారు అనేసి పర్సన్ స్ట్రాటజీ కూడా ఉండొచ్చండి. ఓకే. సో, అలా అనుకున్నారు, స్ట్రాటజీ ప్లాన్ చేశారు. బట్ ఏంటంటే ప్రతిసారిలాగా మీరు ఈసారి రీచ్ అవుట్ అవ్వలేదు. ప్రతిసారిలాగా ఇప్పుడు మీరు తనని వెంట పడట్లేదు. సో, ఇక్కడ మీ పర్సన్ స్ట్రాటజీ స్ట్రాటజీ ప్లాన్ అనేది ఫెయిల్ అయిందనమాట. సో, ఎక్స్‌పెక్ట్ చేశారు, ఓకే ప్రతిసారిలాగా మీరే మళ్ళీ వస్తారు కదా వాళ్ళ దగ్గరికి, బ్రతిలాడతారు కదా, కాల్ చేస్తారు కదా, మెసేజ్ చేస్తారని ఎక్స్‌పెక్ట్ చేస్తున్నారు. బట్ ఏంటంటే అక్కడ జరగదు. సో, మళ్ళీ మీ పర్సనే రావాల్సి ఉంటుంది ఇక్కడ. Because అందుకే ఇక్కడ devil energy, eight of wands అంటే. ఎస్పెషల్లీ ఈ పర్సన్ ఏంటంటే నైట్ టైంలో మీ గురించి అంటే ఈ పర్సన్ ఎక్కువ ఆలోచిస్తున్నారు కాబట్టి మేబీ మీరు కూడా ఈ పర్సన్ ఎక్కువగా మిస్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయండి ఈ మధ్య కాలంలో. ఓకే. నెక్స్ట్ వచ్చేసి సెవెన్ ఆఫ్ కప్స్ అండి. అంటే ఈ పర్సన్ ఏంటంటే డే డ్రీమింగ్ చేస్తున్నారు ఎక్కువ, మీ గురించి ఆలోచించడం అండ్ ఫిజికల్‌గా ఉండడం, like physical attraction, like physical moments మీ ఇద్దరి మధ్యలో ఏదైనా ఉంటే ఆ మూమెంట్స్ గురించి కూడా ఈ పర్సన్ ఆలోచిస్తూ ఉండొచ్చు. నెక్స్ట్ వచ్చేసి knight of pentacles. Knight of pentacles కూడా యాక్షన్ కార్డే అండి. ఇప్పుడు ఇది కూడా ఒక యాక్షన్ తీసుకోవడమే ఆ పర్సన్. ఇక్కడ చూడండి, ఒక పర్సన్, ఇది మీ ఎనర్జీ. సో, ఈ పర్సన్ అడ్మైర్ చేస్తున్నారు ఈ పర్సన్ని. ఈ పర్సన్‌లో మీరు చూస్తున్నట్టయితే ఎలాంటి బాధ లేదు, ఎలాంటి ఒక కాన్ఫిడెన్స్ ఉంది తనలో. అంటే ఇప్పుడు ఏంటంటే తను ఒక సిచ్యువేషన్ అనేది యూనివర్స్ మీద వదిలేసినట్టుగా ఒక let go ఎనర్జీలో కనిపిస్తుంది. చూడండి, మీరు ఎప్పుడైతే let go చేస్తారో అప్పుడు ఇంత హ్యాపీగా ఉండగలుగుతారు, ఇంత హీల్ అవ్వగలుగుతారు. సో, అలాంటి కైండ్ ఆఫ్ ఎనర్జీ కనిపిస్తుంది ఇక్కడ నైట్ ఆఫ్ పెంటికల్స్లో. సో, ఒక పర్సన్ తనని చేస్ చేస్తున్నారు, బ్రతిలాడుతున్నారు, లేదంటే తనని ట్రై చేస్తున్నారు, తనని ఒప్పించడానికి ట్రై చేస్తున్నారు, తన తనని ఇంప్రెస్ చేయడానికి ట్రై చేస్తున్నారు. కైండ్ ఆఫ్ ఎనర్జీ ఉంది కార్డ్లో. అంటే మీ పర్సన్ ట్రై చేస్తారు డెఫినెట్గా మిమ్మల్ని ఇంప్రెస్ చేయడానికి, మిమ్మల్ని ఒప్పించడానికి, మీతో మాట్లాడడానికి. ఈసారి మాత్రం మీ పర్సనే యాక్షన్ తీసుకుంటున్నట్టుగా అర్థమవుతుంది. అండ్ యాక్షన్ తీసుకునే ముందు ఈ పర్సన్ చాలా డే డ్రీమింగ్ చేస్తారు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ పర్సన్కి అనిపిస్తుంది లైక్ ఇంత మీలో కాన్ఫిడెన్స్ ఎలా వచ్చింది. ఇక్కడ క్వీన్ ఆఫ్ వాండ్స్ అని చూడండి. ఒక పర్సన్ కూర్చున్నారు, ఒక పర్సన్ వచ్చి ఏదో తప్పు చేసిన పర్సన్ లాగా నించున్నారు చూసారా. ఇక్కడ ఒక పర్సన్ వచ్చారు. ఇక్కడ మీ ఎనర్జీ చాలా కాన్ఫిడెంట్గా ఉంది చూసారా. సో, మీరు ఎక్కడ తగ్ తగ్గకుండా చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు. అంటే ఇప్పుడు ఏంటంటే మీలో ఒక ఎలాంటి ఎనర్జీ వచ్చిందంటే లైక్ ఈ పర్సన్ ఒకవేళ మీకు దూరంగా వెళ్ళినా కూడా ఈసారి మీరు ఎక్కువ భయపడట్లేదు, ఎక్కువ ఇన్సెక్యూర్ అవ్వట్లేదు. అంటే మీరు మీ ఎనర్జీ ఎలా మారిందంటే ఈ పర్సన్కి మీరు బుద్ధి చెప్పేలాగా మీరు మారారు. సో, ఈ పర్సన్ ఏంటంటే ఇంకా మీ ఎనర్జీని యాక్సెప్ట్ చేయకు యాక్స యాక్సెప్ట్ చేయడం తప్ప ఈ పర్సన్కి ఇంకొక దారి లేదు. ఒకవేళ మీ పర్సన్ అనుకోని ఉంటే మీరే వచ్చి కాంటాక్ట్ అవుతారు, మీరే వచ్చి మాట్లాడతారు అని అనుకోని ఉంటే ఈ పర్సన్ ఇప్పుడు అది జరగట్లేదు. ప్రతిసారి జరిగింది, బట్ ఈసారి మాత్రం జరగదు. మీరు కాంటాక్ట్ అవ్వాలనుకోవట్లేదు. ఒకవేళ ఈ పర్సన్ వస్తేనే ఇంకా ఈ పర్సన్ని మీరు చాలా స్ట్రిక్ట్గా మీరు అడిగే ఛాన్సెస్ ఉన్నాయి. ఈ పర్సన్ చేసిన తప్పులని, ఈ పర్సన్ చేసిన ఏదైతే మిస్టేక్స్ ఉన్నాయో మీరు పాయింట్ అవుట్ డెఫినెట్గా చేస్తారు ఈ పర్సన్ది. And ace of wands and eight of pentacles and six of swords. ఇక్కడ మీరు ఏంటంటే గివ్ అప్ చేశారు ఈ పర్సన్ మీద, అంతే ఇప్పుడు ఇన్వెస్ట్ చేయట్లేదు. ఇప్పుడు మీరు గివ్ అప్ చేశారు కాబట్టి పర్సన్ మీ వైపు వస్తున్నారు. ఇక్కడ చూడండి, ఒక లేడీ ఉంది. సో తను ఇక్కడ నించుంది, ఒక పర్సన్ వస్తున్నారు తన వైపు. Because ఇక్కడ సిక్స్ ఆఫ్ సోర్డ్స్ అంటే it's a moving forward అండి. మీ లైఫ్లో మీరు మూవ్ ఫార్వర్డ్ అవుతున్నారు. Because move forward అంటే మీ లైఫ్లో ముంగడికి వెళ్తున్నారు, అంటే వేరే పర్సన్తో కాదు, బట్ మీ లైఫ్లో ముంగటికి వెళ్తున్నారు మీరు కాన్ఫిడెంట్గా. అండ్ ఇక్కడ ace of wands and eight of pentacles ఏం రిప్రజెంట్ చేస్తుందంటే మీ ప్యాషన్స్ మీద మీరు వర్క్ చేస్తున్నారంటే ఏదైనా కొత్తగా నేర్చుకుంటున్నారు, లేదంటే మీకు ఇష్టమైన పనులలో మీరు ఎక్కువగా ఇన్వెస్ట్ చేస్తున్నారు, లేదంటే మీ కెరియర్ లైఫ్లో చాలా బిజీగా ఉన్నారు, లేదంటే మీ మనీ గురించి ఆలోచిస్తున్నారు, లేదంటే మీరు ఏదన్నా హాబీ నేర్చుకు హాబీ గురించి ఆలోచిస్తున్నారు. సో ఏదో ఒకటి డెఫినెట్గా మీ లైఫ్లో మీరు స్టార్ట్ చేశారు, మిమ్మల్ని మీరు డిస్ట్రాక్ట్ చేసుకుంటున్నారు అండ్ మిమ్మల్ని మీరు ఆక్యుపైడ్గా పెట్టుకోవడానికి ట్రై చేస్తున్నారు. అండ్ మీ ఫోకస్ మొత్తం మీ మీదనే మీరు పెట్టడానికి ట్రై చేస్తున్నారు. అంటే మీ ఎనర్జీ ఎలా చేంజ్ చేసుకోవాలి, లైక్ ఎలా కాన్ఫిడెంట్గా ఉండాలి, ఎలా ఉంటే మీరు అట్రాక్ట్ చేయగలరు లవ్ అనేది మీరు బాగా తెలుసుకున్నారు. నెక్స్ట్ వచ్చేసి justice, world and knight of cups. ఇక్కడ చాలామందికి మీ లైఫ్లో న్యూ పర్సన్ వచ్చే ఛాన్సెస్ కూడా ఉన్నాయండి. కొంతమందికి మీ పర్సనే సడన్గా మీ వైపు వచ్చి మిమ్మల్ని ప్రపోజ్ చేయడం కానివ్వండి, లేదంటే మీకు ఒక ప్రపో కొంతమందికి ప్రపోజ్ కనిపిస్తుంది. కొంతమందికి ఏంటంటే మీ పర్సన్ మిమ్మల్ని మీతో కలవాలని ప్రయత్నిస్తారు. అంటే మిమ్మల్ని కలవడానికి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి, లేదంటే మీతో కలవాలి అని మాట్లాడే ఛాన్సెస్ ఉన్నాయి. సో ఈ పర్సన్ ఏంటంటే ఈసారి పూర్తిగా ప్రయత్నం చేస్తున్నారు, మిమ్మల్ని ఎలా ఇంప్రెస్ చేయాలి, మిమ్మల్ని ఎలా మళ్ళీ మీతో ఎలా మాట్లాడాలి, మళ్ళీ మీ లైఫ్లోకి ఎలా రావాలి అని పూర్తిగా ఈ పర్సన్ ఈసారి మాత్రం ఈ పర్సన్ చాలా ట్రై చేస్తారు మిమ్మల్ని ఇంప్రెస్ చేయడానికి, మీ లైఫ్లోకి రావడానికి. అండ్ ఈసారి ఏంటంటే ఈ పర్సన్ ఈక్వల్ గివ్ అండ్ టేక్తో వస్తున్నారు. Because ఇంతకుముందు ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేదు. ఇప్పుడు ఏంటంటే మీరు మారిపోయారు కాబట్టి person equal give and take ఇవ్వాల్సిందే. ఇక్కడ చూడండి స్టార్, మీ లైఫ్లో మీరు చాలా ఎదుగుతున్నారు, చాలా హీల్ అవుతున్నారు, మిమ్మల్ని మీరు స్ట్రాంగ్ చేసుకుంటున్నారు. అందుకనేసి ఈ పర్సన్ చాలా బర్డన్గా ఫీల్ అవుతున్నారు. లైక్ అరే ఈ పర్సన్ మారిపోతున్నారు, లైక్ నేను ఇంత ఎఫర్ట్స్ పడుతున్నా బట్ ఈ పర్సన్ అర్థం చేసుకోవట్లేదు. సి అంటే మీ పర్సన్ ఎఫర్ట్స్ పెట్టలేదు, బట్ వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే వాళ్ళు చాలా ఎఫర్ట్స్ పెడుతున్నారు, వాళ్ళు చాలా చేస్తున్నారు అనేసి. సో మీరు ఎలాగైతే మీరు మీ లైఫ్లో హీల్ అవుతున్నారో అలాగే ఈ పర్సన్ చాలా బర్డన్గా ఫీల్ అయిపోతున్నారు. Because ఈ పర్సన్లో ఇన్సెక్యూరిటీ మొదలైంది. లైక్ మీ లైఫ్లో ఇంకెవరైనా ఉన్నారా, మీ లైఫ్లో ఇంకెవరైనా పర్సన్స్ ఉన్నారా, అందుకే ఇంత సడన్గా చేంజ్ అయ్యారా. ఆ చేంజ్ అనేది ఇంతకుముందు మీలో లేదు, బట్ ఇప్పుడు ఎందుకు వచ్చింది సడన్గా చేంజ్, వీళ్ళ లైఫ్లో ఇంకెవరైనా ఇంపార్టెంట్ పర్సన్ వచ్చారా, సో నా నా ప్లేస్ అనేది పోయిందా ఈ పర్సన్ లైఫ్లో అన్నట్టుగా ఈ పర్సన్ ఆలోచిస్తున్నారు. ఓకే, సో ఇదండి మీ person current feelings. So next మీకోసం ఇంకో కొన్ని కార్డ్స్ తీస్తాను మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్లో, దాని తర్వాత గైడెన్స్ అనేది ఇస్తాను. ఓకే, మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్లో ఇంకా కార్డ్స్ తీద్దాం.
Person current ఫీలింగ్స్‌లో next cards వచ్చేసి three of swords, the hermit, four of wands, death and three of pentacles. ఇక్కడ మీ పర్సన్ థర్డ్ పార్టీ వల్ల హర్ట్ అయ్యారు. ఇక్కడ త్రీ ఆఫ్ సోర్డ్స్ చూడండి, మీ పర్సన్ హార్ట్ బ్రేక్ అవ్వబోతుంది. Because ఈ పర్సన్ థర్డ్ పార్టీ కోసం మిమ్మల్ని హర్ట్ చేశారు. బట్ థర్డ్ పార్టీ వల్ల మీ పర్సన్ ఎందుకో డిసప్పాయింట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే థర్డ్ పార్టీని కొంచెం నమ్మారు మీ పర్సన్. బట్ ఏంటంటే థర్డ్ పార్టీ కొంచెం మీ పర్సన్ యొక్క నమ్మకాన్ని ఆహ్, వమ్ము చేయొచ్చు. ఇక్కడ ఏంటంటే the hermit ఏం రిప్రజెంట్ చేస్తుందంటే మీ పర్సన్ ఒక ట్రాన్స్‌ఫర్మేషన్ గో త్రూ అవుతున్నారు. కొన్ని రియలైజేషన్స్ గో త్రూ అవుతున్నారు. కొన్ని నిజాలు మీ పర్సన్‌కి తెలియబోతున్నాయి. సో, దానివల్ల ఏంటంటే మీతో ఏదైతే ఉందో సపరేషన్ దాన్ని మళ్ళీ యూనియన్‌గా ఈ పర్సన్ మారుస్తారు. అండ్ కొంతమందికైతే మీ పర్సన్ ఇప్పుడు మీతో వర్క్ చేయాలనుకుంటున్నారు. కొంతమందికి ఇక్కడ థర్డ్ పార్టీ మీ పర్సన్ ఎండ్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి. అందరికీ కాదండి. కానీ కొంతమందికి మీ పర్సన్ థర్డ్ పార్టీ వల్ల మీ పర్సన్‌కి కొన్ని నిజాలు, కొన్ని రియలైజేషన్స్ అనేవి రాబోతున్నాయి. సో, మీ పర్సన్ ఇప్పటి వరకు డౌట్‌ఫుల్ ఎనర్జీలో ఉన్న మీ పర్సన్ ఈ కనెక్షన్ గురించి ఇప్పుడు క్లారిటీలోకి వస్తున్నారు. మీతో యూనియన్ కావాలి ఈ పర్సన్‌కి ఇప్పుడు. బట్ మీరేంటంటే ఇంతకుముందు మీరు చాలా ట్రై చేశారు ఈ పర్సన్ ఒప్పించడానికి, ఈ పర్సన్‌ని బ్రతిలా అప్పుడు మీ పర్సన్ ప్రతిసారి ఎక్స్‌క్యూజెస్ చేశారు. ఇంకా మీరు వదిలేసారు బ్రతిలాడడం. సో, అందుకనేసి ఇంకొక థర్డ్ పార్టీ వల్ల మీ పర్సన్ మోసపోవడం వల్ల, అలాగే డిసప్పాయింట్‌మెంట్ అవ్వడం వల్ల, మీ లైఫ్‌లో మీరు ఇంకా చేంజ్ అవ్వడం వల్ల ఏంటంటే ఈ పర్సన్ ఇంకా అట్రాక్ట్ అవుతున్నారు మీ వైపు. ఓకేనా? సో, మీకోసం జ గైడెన్స్ చూద్దామండి. మీకోసం గైడెన్స్ చూస్తాను. మీకోసం గైడెన్స్ ఫూల్ అండి. So, fool and ace of cup ace of cups. See అండి, ఫూల్ అంటే ఏంటి? మన లైఫ్‌లో కొన్ని ఇప్పుడు చూడండి, మన లైఫ్‌లో చాలా బాధ ఉంటది మనకి. చాలా హర్ట్ చేస్తారు పర్సన్ రిలేషన్‌షిప్‌లో కానివ్వండి, ఫైనాన్షియల్ లైఫ్‌లో కానివ్వండి, వాటెవర్. సో, మీరెంత హర్ట్ అవుతున్నారో దాని నుంచి let go చేయడానికి ట్రై చేయండి ఎక్కువగా. ఎలా let go చేయాలని అంటే యూనివర్స్ మీద వదిలేసేయండి. సీ అండి, మీరు మీ హండ్రెడ్ పర్సెంట్ చేసిన తర్వాత మీ చేతుల్లో ఏముండదు. బట్ మీరు ఏం చేయాలంటే యూనివర్స్ మీద వదిలేసేయండి. రైట్ టైం వచ్చినప్పుడు డెఫినెట్‌గా యూనియన్ అనేది అవుతది. కానీ ఈ గ్యాప్‌లో ఏం చేయాలండి? మరి దూరంగా మేము ఉండలేకపోతున్నాం, బాధగా ఉంది, మాకు మా వల్ల కావట్లేదు అంటే సీ అండి, self love is the best. మీకు అనిపించొచ్చు సెల్ఫ్ లవ్ అంటే సీ అండి, సెల్ఫ్ లవ్ అంటే చాలామంది చాలా తేలికగా చూస్తారు. బట్ సెల్ఫ్ లవ్ అనేది లైఫ్‌ని చేంజ్ చేసేస్తది. మీరు ఎప్పుడైతే మిమ్మల్ని మీరు అడ్మైర్ చేసుకోవడం స్టార్ట్ చేశారనుకోండి, మీకు let go చేయడం చాలా ఈజీ అవుతది. అంటే ఈజీ అని ఏం అవ్ అని కాదు. బట్ ఏంటంటే ఆ ప్రాసెస్ అనేది మీరు కొంచెం బాగా చేయగలుగుతారు let go అనేది. సీ అండి, ఎప్పుడైతే మీరు ఇప్పుడు చూడండి ఒక నమ్మకం, ఒక ట్రస్ట్ అనేది ఉంటుంది కదా యూనివర్స్ మీద.
ఇప్పుడు ట్రై let go చేయడం అంటే వదిలేసి దాని గురించి బాధపడుతూ కూర్చోవడం కాదు. బాధపడకుండా కొంచెం మిమ్మల్ని మీరు ఒక్కొక్కసారి బాధపడతాం డెఫినెట్‌లీ ఉంటది. టు డైలీ మనం స్ట్రాంగ్‌గా ఉండలేం. బట్ ఒక్కొక్కసారి మనం స్ట్రాంగ్ అవ్వలేము. కొంచెం ఏడుస్తాం. లేదంటే లో ఎనర్జీలోకి వెళ్తాం. It's common, no problem. But ఏంటంటే మళ్ళీ మిమ్మల్ని మీరు పికప్ చేసుకొని, మళ్ళీ మిమ్మల్ని మీరు స్ట్రాంగ్ చేసుకొని యూనివర్స్ మీద వదిలేస్తారు చూసారా? అప్పుడు అండ్ ఈ let go చేసిన టైంలో ఏంటంటే సెల్ఫ్ లవ్‌లో ఎక్కువ ఉండడానికి ట్రై చేయండి. ఎక్కడికైనా బయటికి వెళ్ళండి. ట్రావెలింగ్ చేయండి. నేచర్‌లో ఎక్కువ టైం స్పెండ్ చేయండి. మెడిటేషన్ చేయడానికి ట్రై చేయండి. లేదంటే ఒక రొటీన్ సెట్ చేసుకోండి. మిమ్మల్ని మీరు బిజీగా పెట్టుకోండి. ఆహ్, అండ్ లేదంటే మిమ్మల్ని మీరు అడ్మైర్ చేసుకోండి. మీ గురించి మీరు కేర్ తీసుకోండి. మీ హెల్త్ జాగ్రత్తగా చూసుకోండి. అండ్ బాగా ఆహ్, డయట్ చేయండి. అంటే మీ డయట్ అనేది హెల్తీగా ఉండేలా చూసుకోండి. అంటే మీ హెల్త్ బాగుండేలాగా చూసుకోండి. అండ్ ఏదైనా మీకు నచ్చిన పని చేయండి. మీకు నచ్చిన హాబీ నేర్చుకోండి. సారీ మీకు నచ్చిన హాబీ ఎక్కువ ఉండడానికి ట్రై చేయండి. అండ్ మీకు ఏదైనా ప్యాషన్ ఉంది. నాకు ఇది నేర్చుకోవాలి, అది నేర్చుకోవాలి. లేదంటే ఒక గోల్ ఉంది. నేను ఇది చేయాలి. సో, మీ గోల్స్ మీద, మీ హ్యాపీనెస్ మీద, మీ పనుల మీద ఎక్కువ ఫోకస్ చేయండి. మీ పర్సన్ కంటే కూడా. మీ పర్సన్ మీద ఎక్కువ ఫోకస్ చేయకండి. చూడండి ఒక్కోసారి మీరు let go చేసిన తర్వాత మీ ఫోకస్ మొత్తం మీ మీదే ఉండాలి. మీ పర్సన్ మీద ఎక్కువ ఉందనుకోండి, అప్పుడు మీరు ఎక్కువ ఆలోచిస్తారు. ఎక్కువ డిప్రెస్ అవుతారు. ఎక్కువ లోన్‌లీగా ఫీల్ అవుతారు. అండ్ ఇంకొకటి మీలో ఉన్న కాన్ఫిడెన్స్ అనేది పోకుండా చూసుకోండి. ఇన్‌సెక్యూర్ ఎక్కువ అవ్వకండి. అమ్మో! నేను మాట్లాడకపోతే నా పర్సన్ ఆహ్, వెళ్ళిపోతారేమో, నేను మాట్లాడకపోతే నా పర్సన్ నన్ను మర్చిపోతారేమో. సో, అలా ఏం అవ్వదండి. మీరు ఎప్పుడైతే మీ పర్సన్‌తో మీ పర్సన్ విషయంలో let go ఇప్పుడు మీ పర్సన్ విషయంలో మీరు హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్స్ పెట్టారు. చాలా ట్రై చేశారు. బట్ మీ పర్సన్ అర్థం చేసుకోవట్లేదు. అంటే వదిలేసేయండి యూనివర్స్ మీద. అంటే let go చేయండి. సరెండర్ చేసేయండి. ఈ టైంలో ఏంటంటే మీ పర్సన్ వచ్చేంత వరకు ఏంటంటే మీ ఫోకస్ మొత్తం మీ మీదే పెట్టండి. మీరు ఎంత బిజీగా ఉండాలంటే మీ గురించే మీరు పూర్తిగా మార్నింగ్ నుంచి నైట్ వరకు మీ గురించే మీరు ఆలోచించుకోవాలి. మీ హ్యాపీనెస్ గురించే మీరు ఆలోచించుకోవాలి. అది అస్సలైన let go అంటే, అది అసలైన సరెండర్ అంటే. సో, అప్పుడు చూడండి మీ ఎనర్జీ ఎంత లెవెల్ అప్ అవుతుందో మీ లైఫ్‌లో మీ ఎస్పెషల్లీ మీ లవ్ లైఫ్‌లో ఎన్ని చేంజెస్ మీరు చూస్తారు. ఎప్పుడైతే మీరు సెల్ఫ్ లవ్ అంటే ప్రాపర్ సెల్ఫ్ లవ్‌లో ఉంటారో, ఎప్పుడే ప్రాపర్ మీరు సరెండర్ చేస్తారో అప్పుడు మీ లైఫ్‌లో చాలా చేంజెస్ వస్తాయి. ఇది నేను రాసిస్తాను మీకు. ఓకే. సో, అదండి గైడెన్స్‌లో. సో, మీకు నచ్చినట్టయితే డెఫినెట్‌గా లైక్ చేయండి. అండ్ కమెంట్ సెక్షన్‌లో డెఫినెట్‌గా రాయండి. I claim this re reading. Thank you universe, thank you angels అనేసి ల I love my self అనేసి. సో, మీకు ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే నా నంబర్ టైటిల్‌లో ఉంటుందండి. Six three double zero five zero nine six seven nine ఈ నెంబర్‌కి మీరు వాట్సాప్ చేయొచ్చు. అండ్ ప్లీజ్ కాల్స్ చేయకండి. అండ్ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు take care. Bye bye. See you. Okay. And like చేయడం మర్చిపోవద్దు. అండ్ కమెంట్ సెక్షన్‌లో డెఫినెట్‌గా రాయడం మర్చిపోకూడదు. ఓకేనా? Thank you for watching అండి.